Hello everyone, welcome back to our channel. Tasty and yummy meal maker pakodi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంట్లో తినడానికి ఏం లేనప్పుడు పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా చేసి ఇచ్చారంటే ఇష్టంగా తింటారు. మిల్ మేకర్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు ప్రోటీన్ కూడా అందుతుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మిల్ మేకర్ని వేడి నీళ్ళలో వేసి పెట్టుకోండి. లేదంటే మిల్ మేకర్ని చన్నీళ్ళలో వేసి వేడైనా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మీల్ మేకర్ని 5 మినిట్స్ తర్వాత వేడి నీళ్ళలో నుంచి తీసి ఇలా స్ట్రెయినర్లో వేసుకొని చన్నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళలో చాలాసేపు ఉంచితే మరీ సాఫ్ట్గా అవుతాయండి, ముద్దలాగా అవుతాయి. ఇలా స్ట్రెయినర్లో వేసుకున్నాక ఒక 5 మినిట్స్ వదిలేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మిల్ మేకర్ని స్క్వీజ్ చేసుకుంటూ ఈ బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే మనం పిండడం వలన పోతాయి. మరీ ఎక్కువ వాటర్ ఉంటే బ్యాటర్ అనేది ఎక్కువగా పడుతుంది, ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, మీకు టేస్ట్కి తగినట్లుగా కారం వేసుకోవాలి. సాల్ట్ కూడా రుచికి తగినట్లు యాడ్ చేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి పావు టీ స్పూన్, ధనియాల పొడి 1 టీ స్పూన్ వేసుకోండి. కొద్దిగా గరం మసాలా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, శనగపిండి ఒక 4-5 టేబుల్ స్పూన్స్ అండి, మీరు కన్సిస్టెన్సీ చూసి వేసుకోండి. బియ్యపిండి ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. బియ్యపిండి వేయడం వలన క్రంచీగా వస్తుంది పకోడీ. ఇందులో మనం ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీల్ మేకర్లో ఉన్న తడితోనే ఇలా అవుతుంది. ఇలాగే ఉండాలండి, జారులాగా కలుపుకోవద్దు ఎప్పుడైనా. ఇప్పుడు చివరగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి మరొకసారి కలుపుకోండి. సాల్ట్, కారం ఇప్పుడు చెక్ చేసుకోండి. మిల్ మేకర్కి ఇలా పట్టుకోవాలి బ్యాటర్ అనేది, మరీ ఎక్కువగా లూజ్గా కలుపుకోవద్దు. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకొని స్టవ్ పై ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక మిల్ మేకర్ని విడివిడిగా 1 బై 1 యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు. ఇదైతే పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అనడం వలన మీల్ మేకర్స్ అన్నీ ఒకే కలర్లోకి ఫ్రై అవుతాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి తీసాక కూడా మరి కొంచెం కలర్ వస్తాయండి, అందుకని ముందుగానే తీసేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకోండి వీటిపైన. ఉల్లిపాయలతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎంతో yummy and tasty meal maker pakodi తయారైపోయినట్లే. ఇదైతే ఈవినింగ్ snackగా సూపర్ రెసిపీ అని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Do subscribe my channel. Bye friends.